ఈరోజు సంఘాలను అడిగితే మీరు ఎందుకొరకు మందిరానికి వస్తున్నారని అడిగి చూడండి. నా పంతొమ్మిది సంవత్సరాల సేవా అనుభవంలో అనేక రాష్ట్రాలు, అనేక దేశాలు, అనేక ప్రాంతాల్లో నేను ఈ మాట అడుగుతూనే ఉన్నాను. అందరూ సహజంగా చెప్పిన మాట ఒక్కటే, మేము ఆశీర్వాదాలు దీవెనల కొరకు, మా పిల్లల పిల్లల్ని దేవుడు కాపాడుతాడని మేము మందిరానికి వచ్చాము అని అన్నారు. నేనంటాను, మీరు మందిరానికి ఆశీర్వాదాలు దీవెనల కొరకు వెళ్ళడం మానేసేయండి. ఆశీర్వాదాలు దీవెనల కొరకు మనం రక్షింపబడ్డ కొత్తలో వచ్చేవాళ్ళం. ఎందుకంటే రక్షింపబడ్డ కొత్తలో మనకేమీ తెలియదు. మనకు విడుదల కావాలి, స్వస్థత కావాలి, కోరిన కోరిక నెరవేరాలి, దేవుడు దగ్గరుండడం కావాలి. కానీ రక్షించబడ్డ నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత మనకు విశ్వాసం అంటే ఏమిటో, భక్తి అంటే ఏమిటో, గ్రంథం అంటే ఏమిటో, దేవుడు అంటే ఏమిటో తెలిసిపోతుంది. ఆ తర్వాత కూడా మీరు ఆశీర్వాదాలు దీవెనల కోసమే వస్తే సాతాను మిమ్మల్ని మోసం చేస్తాడు. అప్పుడు మీరు బుద్ధి లేని సంఘం అయిపోతారు. మరి ఎందుకొరకు రావాలి మందిరానికి? మీరే ఆశీర్వాదంగా మారిపోవాలని మందిరానికి రావాలి. చెప్పండి బిగ్గరగా, దేవునికి మహిమ కలుగుగాక. నేనంటాను, సంఘం ఆశీర్వాదాల వెంట పరిగెత్తకూడదు, సంఘం వెంటే ఆశీర్వాదాలు పరిగెత్తుకు రావాలి. మనం ప్రాస్పరిటీ వెంట పరిగెత్తకూడదు, మనం ప్రాసెస్ వెంట పరిగెడదాం. ప్రాస్పరిటీ మన వెంట పరిగెత్తుకొస్తుంది. మనం ఆయన ఆజ్ఞల వెంబడి పరిగెడదాం, సూత్రము వెంబడి పరిగెడదాం, ఆయన నియమము వెంబడి పరిగెడదాం.